తెలంగాణలో ప్రజలు ఇలావైపు పాత నైజాం ప్రాంతం ఉన్నదో వాళ్ళందరూ ఇలవైలుపు ఏమ రాజ సాధారణ భక్తులకు అసలు ప్రపంచంలో ఎక్కడ కూడా అలాంటి కోడే మొక్కున్న చాలా పవిత్రమైంది మీకు కూడా చరిత్రలో నిర్వహించారు ఆరు నెలలకు వెళ్ళి రోజులు ఎపిసోడ్ నడుస్తారు అసలు దేవాలయం ఎప్పుడు ఎప్పుడు తీస్తారు అసలు ఎదురు మేము గతంలో దాదాపు ఎనిమిది తొమ్మిది అయితే చెప్పుకుంటూ వస్తాం ఒకవేళ దేవాలయం గిట్ట బంద్ చేస్తే రాత్రి కూడా దర్శనాలు బంద్ చేస్తే కనీసం ఒక వారం రోజులు ముందు ఇస్తే మనకు సాటిస్ఫాక్షన్ చేసుకొని పోతే మళ్ళీ సంవత్సరానికి దర్శనం దేవుని దేవుడు కాదు కాదని ఆలోచన ఉంటుంది ఉంటా ఉంటుందిగా రాత్రి నేను మొట్టమొదటి కూడా ప్రశ్నించులు కూడా చెప్తా ఉన్నాయి పదకొండు నాడు ఎన్నికల తదుపరి గంట కూడా ఉంటారు దేవాలయం కృషి చేస్తారు ఆ పరిస్థితి నిజంగా కూడా మనకు కళ్ళ కనిపిస్తా ఉంటాను రాత్రికి రాత్రి రెండు గంటలకు వచ్చి దేవాలయం పనిచేసి ఇలా పోలీసు బలంగాలు వెళితే మేము అడుగుతా ఉన్నాం అసలు హిందువులు ఏమన్నా ఆరోగ్య శక్తుల పనిచేసే గిట్ట కూరగొట్టుకుపోయి మీరు పోయి దర్శనాలు చేసుకుంటాం ఓ హిందువులు మరి ఈ రకంగా ఉగ్ర ఇచ్చే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంటారు మరి ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి ఇప్పటికి కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఒక ప్రణాళిక లేదు ఆ ప్రణాళిక రూపబద్ధంగా లేదు అధికారులు ఏ సమన్వయం ఏం లేదు ఆర్ఎన్బి శాఖ పనిచేస్తుందా మరి దేవాలయ శాఖ కేవలం ఉండి డబ్బులు ఇసుకొని కౌంటింగ్ చేస్తుందా వాళ్ళేటు ఉంటే వీళ్ళే ఉంటుంది ఎక్కడ లేదు ఎవరు అందుబాటులో ఉండరు అందుబాటులో ఉంటే దేవాదాయ అధికారులు అంటే మాకు ఏం తెలియదు ఎప్పుడు మంచిది ఎప్పుడో కొంత భాగించాలని చెప్తా ఉన్నా ఇటువంటి విశ్వాసం లేకుండా అసలు హిందువుల విశ్వాసాల పట్ల మనోభావాల పట్ల విశ్వాసాలు లేకుండా ఏ విధంగా ఇస్తుందో మనందరం చూస్తా ఉన్నాం మేము మొట్టమొదటి కూడా ఎంతో అభివృద్ధి మరి మీరు ఏ చిన్న గౌరవించుకున్నే ప్రతిపక్షాలు మీకు భజన పార్టీ కాదు అధికార పార్టీ భజన చేసుకుని బాగుంది అంటారు మరి ఇప్పుడు కూడా మరొకసారి కూడా చెప్తా ఉన్నాం లోపల జరిగే కార్యక్రమాలు రినర్వేషన్స్ ఏవైతున్నాయో ఖచ్చితంగా కూడా దేవాలయం ముందర వ్యూ పెట్టాలి లోపల జరిగే నిర్మాణాలు చూడాలి అసలు ఏ విగ్రహాలు చేస్తున్నారు ఏ విగ్రహాలు వస్తున్నారు ఏ రకంగా దత్తులు ప్రజలు చేస్తా లేదా ఇందులో రక్షణ శాఖ అనేది కాదు లోపల ఏం జరిగే విషయాలు తెలుసుకోవద్దంటారు మరి ఆ విధంగా కూడా చెప్పాలే మరొక్కసారి క్లారిటీగా చెప్తున్న ప్రభుత్వానికి లోపల జరిగే విషయాలు కూడా ఏమాత్రం ఎక్కడ దాచినా ఊరుకునే ప్రసక్తి లేదు అసలు మరి మనోభావాలు కూడా చేసే ఆ దర్గా విషయం ఏమైంది దర్గా ఉంటుందా పోతుందా దర్గాను అని ఉట్టుకోకుండా ఏ ఒక్క హిందూ దేవత విగ్రహాలను ముంచుకున్నా ఊరుకునే శక్తి హిందువులకు లే గతంలో ఉన్న పరిస్థితి లేదు హిందువులు సంఘటితమైదు వాళ్ళ కోపాన్ని చూడాల్సిన ప్రభుత్వం దాని గురించి ఏదన్నాడు కూడా ఇరవై నాలుగు గంటలు కూడా క్లారిటీ అనేది ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం